సిరిసిల్ల పట్టణానికి చెందిన వెల్ది హరిప్రసాద్ అనే చేనేత కార్మికుడు అనునిత్యం నేత వృత్తిలో ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు. తన అద్భుత ప్రతిభతో సిరిసిల్ల పేరు ప్రఖ్యాతలు దేశవ్యాప్తం చేశాడు. అయోధ్య సీతమ్మకు బంగారు చీర నేసి మరొకసారి వార్తల్లోకి ఎక్కిన నేతన్న హరిప్రసాద్ పై S6 news ప్రత్యేక కథనం. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణానికి చెందిన వెల్ది హరిప్రసాద్ అయోధ్య సీతమ్మకు బంగారు చీర నేసి మరొకసారి అందరి దృష్టిని సిరిసిల్ల మగ్గం వైపు మరల్చాడు. హరిప్రసాద్ తండ్రి పోషెట్టి కూడా నేత కార్మికుడే. చిన్నతనం నుంచి తండ్రి చేస్తున్న పనులు చూస్తూ పెరిగాడు. పోషెట్టి చేస్తున్న ప్రయోగాలు నిత్యం గమనిస్తూ ఓ పక్క చదువుకుంటూనే కార్మిక క్షేత్రంలో పెరిగాడు. హరిప్రసాద్ తనకున్న మేధాశక్తిని కూడగట్టుకుని కార్మిక క్షేత్రంలో ప్రయోగాలు చేయడం మొదలుపెట్టాడు. మొదట అగ్గిపెట్టెలో ఇమిడే చీర, సూది రంధ్రంలో దూరే చీర నేసి అబ్బురపరిచాడు. అంతటితో ఆగకుండా దేశంలో ఉన్న ప్రముఖ దేశ విదేశాల ప్రధానుల నేతల ముఖ చిత్రాలు, న్యూజిలాండ్ ప్రధానమంత్రి ముఖ చిత్రం వేసి ఆ ప్రధానికి పంపారు. భారతరత్న క్రికెట్ లెజెండ్ సచిన్ టెండూల్కర్ పుట్టినరోజు సందర్భంగా సచిన్ భార్య అంజలి ఫోటోలు మగ్గంపై నేసి అందించాడు. మొన్న దేశంలో జరిగిన G20 సదస్సు లోగో నేసి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అందించి మన్ననలు పొందాడు. 95 ఎపిసోడ్ మన్ కీ బాత్లో హరిప్రసాద్ చేసిన చేనేత ప్రాముఖ్యతను ప్రపంచానికి చాటి చెప్పారు. హరిప్రసాద్ ఎప్పుడూ ఏదో ఒక ప్రయోగం చేస్తూనే ఉంటాడు. బుల్లి మరమగ్గం తయారు చేసి దానిపైన వస్త్రాన్ని నేసి అందరినీ ఆశ్చర్యపడేలా చేశాడు. గత సంవత్సరం భద్రాద్రి సీతమ్మకు వెండి పట్టు పీతాంబరాన్ని చీర నేసి దేవాదాయ శాఖ అధికారులకు అందించారు. ఎన్నో అద్భుతాలు సృష్టిస్తున్న హరిప్రసాద్ సిరిసిల్లకు ఒక బ్రాండ్ ఇమేజ్ ఉండాలని ఆ ఉద్దేశంతో కార్మిక ధార్మిక జిల్లా అయిన రాజన్న సిరిపట్టు అని నామకరణం చేసి రాజన్న సిరిపట్టు అనే బ్రాండ్ మీద దేశ విదేశాలకు విస్తరించేలా చేశాడు. తెలంగాణలోనే మొదటి డబుల్ పేటి మరమగ్గం తయారు చేసుకునే అద్భుత ఆవిష్కరణలు చేస్తున్నాడు. దేశ ప్రధాని మన్ననలు పొందినటువంటి వెల్ది హరిప్రసాద్ మరొక అద్భుతం తయారు చేయడానికి పూనుకున్నాడు. ఈ నెల 22న అయోధ్యలో నిర్మించినటువంటి రామమందిర ప్రాణప్రతిష్ఠ సందర్భంగా అరుదైన కానుక చేనేత మగ్గం పైన 20 రోజుల పాటు శ్రమించి బంగారు పట్టు చీర హరిప్రసాద్ అతని సతీమణి రేఖ కలిసి రూపొందించారు. దీని ప్రత్యేకత, ఈ చీర అంచులో అయోధ్య రామ మందిరం, శ్రీరామ పట్టాభిషేకం, జై శ్రీరామ్ శ్రీరామ్ అంటూ తెలుగులో వచ్చే విధంగా, మరొక వైపు బార్డర్కు జై శ్రీరామ్ అని హిందీలో వచ్చే విధంగా నేశారు. చీర కొంగులో సీతారాముల ప్రతిబింబం చీరలో రామాయణంలోని 10 ఘట్టాలు నేయడం అందరినీ హరిప్రసాద్ వైపు తిరిగి చూసేలా చేసింది. చీరలో రాముడు జన్మించిన నుండి పట్టాభిషేకం అయ్యే వరకు రామాయణాన్ని నేసినట్లుగా తెలిపారు. అంతేకాదు, చీరలో జై శ్రీరామ్ అంటూ శ్రీరామ నామాలు వచ్చే విధంగా ఈ చీరను ఎంతో భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతో నేశానని హరిప్రసాద్ వెల్లడించారు. ఈ చీర 900 గ్రాములు ఉంటుందని, ఇందులో 8 గ్రాముల బంగారం, 10 గ్రాముల వెండి పట్టు దారాలతో మగ్గంతో తయారు చేశానని హరిప్రసాద్ రేఖ తెలిపారు. భారత ప్రభుత్వం ప్రతి జనవరి 26కు దేశంలో కొందరికి ప్రత్యేకంగా ఆహ్వానాలు అందుతాయి. ఈసారి భారత ప్రభుత్వం నుంచి హరిప్రసాద్ దంపతులకు అలాంటి జాబితాలో ఆహ్వానం వచ్చింది. ఈ నెల 26వ తేదీన గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీకి రావాలని ఆహ్వానం అందింది. ఈ చీరను మన దేశ ప్రధాని నరేంద్ర మోదీకి చూపించి అయోధ్య ప్రాణప్రతిష్ఠ అయిన సీతారాములకు అందిస్తామని హరిప్రసాద్ ఆనందం వ్యక్తం చేశారు.
నా పేరు వెల్ది హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. గతంలో అగ్గిపెట్టెలో ఇమిడే చీర, దబ్బనంలో దూరే చీర, అంతేకాకుండా నేతల ముఖ చిత్రాలు కూడా చేనేత మగ్గంపై నేయడం, బుల్లి మరమగ్గాలు చేసి జ్ఞాపికలుగా ఇక్కడ నుండి ఢిల్లీ దాకా కూడా పంపించడం, మరియు G20 సదస్సుకు 20 దేశాల ప్రధానుల ముఖ చిత్రాలు నేయడం, అంతేకాకుండా G20 logo కూడా నేసి దేశ ప్రధాని మన్ననలు కూడా పొందినాను. ఇప్పుడు మన దేశంలో శ్రీ అయోధ్య రాముల వారి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా నా వృత్తి అయినటువంటి చేనేత వృత్తితో ఏదైనా కానుక ఇవ్వాలన్న ఉద్దేశంతో సీతమ్మ వారికి బంగారు పట్టు చీర నేయడం జరిగింది. ఇందులో అంచులో శ్రీ రాముల వారి పట్టాభిషేకం మరియు అయోధ్య రామ మందిరం, మరియు ఇంకొక బార్డర్లో జై శ్రీరామ్ అనే రామనామాలు, మరియు పళ్ళులో రాముల వారి ప్రతిరూపం, బాడీలో వచ్చేసి రామాయణంలోని 10 ఘట్టాలను తీసుకొని నేయడం జరిగింది. ఇందులో రాముల వారు పుట్టిన నుండి వనవాసము మరియు యుద్ధము మరియు పట్టాభిషేకం వచ్చే విధంగా 10 నేయడం జరిగింది. దాదాపు 20 రోజులు మేమిద్దరం దంపతులం కలిసి 20 రోజులు శ్రమించి ఈ చీరను నేసినాము. ఇందులో 8 గ్రాముల బంగారం, 20 గ్రాముల వెండితోని దీన్ని రూపొందించడం జరిగింది. దీన్ని ఇప్పుడు 26వ తారీఖు మాకు ఢిల్లీకి ఆహ్వానం ఉంది. అక్కడ ప్రధానమంత్రి గారికి చూపించి తర్వాత అయోధ్య రామ మందిరానికి అందిస్తాను. ఇంతటి అవకాశం నాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.